లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకి సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలకు, గుడ్డి వారికి చూపు కలుగునని ప్రకటించుటకును, నలిగిన ప్రభు హితవత్సరం ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని రాయబడిన చోట ఆయనకు దొరికింది. యేసుక్రీస్తు ప్రభువు బ్యాప్టిజం తీసుకున్న తర్వాత, అంతేకాక ఆయన అపవాది చేత శోధింపబడిన తర్వాత మరలా గలిలీలోకి ఆత్మబలముతో వెళ్ళాడు. దాని తర్వాత ఆయన ఆ నజరేతులోని వెళ్ళి ఆ మందిరంలోకి వెళ్ళినప్పుడు ఆయనకి ఇవ్వబడినటువంటి లేఖనాన్ని చదువుతున్నప్పుడు, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకి సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించెను. యేసుక్రీస్తు ప్రభువు ఆయన ఉన్న కాలంలో అనేక మందికి ప్రకటిస్తూ సువార్తను వెళ్ళేవాడు. ఈ రోజుల్లో పేపర్ తెలిస్తే ఎన్నో వార్తలు మీరు వింటున్నారు, టీవీ చూస్తుంటే ఎన్నో వార్తలు వింటున్నారు. రకరకాల వార్తలు మీరు వింటున్నప్పుడు మీ హృదయంలో ఒక్క వార్త కూడా సమాధానాన్ని కలిగించట్లేదు. కానీ మనం వినే ప్రతి వార్త తెలియని భయాన్ని, ఆందోళనకి మనం గురి చేస్తుంటది. కానీ యేసు క్రీస్తు గురించినటువంటి శుభవార్త మాత్రమే మన జీవితానికి సమాధానం ఇవ్వగలుగుతుంది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఇంత భయంకరమైన ఈ దినాల్లో పలు రకాలైన వార్తలు వింటూ ఒక సమాధానం లేని స్థితి అనుభవిస్తూ అశాంతి, నెమ్మది. డాక్టర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పే వార్తలు, లేకపోతే పలానా వాళ్ళు బాగున్నారు ఇప్పుడే ఈ విధంగా హార్ట్ అటాక్ వచ్చిందంట, రకరకాల న్యూస్లు ప్రపంచంలో జరిగాయి, దేశంలో జరిగాయి, రాష్ట్రంలో జరిగాయి. ఇలాంటి వార్తలు వింటున్నప్పుడు గుండెలో భయము, దిగులు, వేదన, కన్ఫ్యూజన్, టెన్షన్ కలుగుతుంటది. కానీ క్రీస్తును గురించిన వార్త దేవుని యొక్క సమాధానం మన మధ్యలో తీసుకొస్తుంది. యేసుక్రీస్తు ప్రభు ఆయన శిష్యులకు చెప్పాడు, మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించమని. ఆయన వెళ్తూ వెళ్తూ ఆ బాధ్యతని ఆయన ఉన్న దినాల్లో చేసి తన శిష్యులకి అప్పగించి వెళ్ళాడు. ఆ శిష్యులు అనేక ప్రాంతాలకు వెళ్ళి ఈ శుభవార్తను ప్రకటిస్తూ ఉండేవారు. ఈ సువార్త ఎప్పుడైతే ఈ మంచి వార్త, ఈ శుభవార్త ఎంతమంది విన్నారో అంతమంది జీవితాలు బాగుపడ్డాయి.
చూడు, అనేక వార్తలు వింటున్న నీ జీవితంలో క్రీస్తు శుభవార్త నిన్ను బాగు చేయబోతుంది. అంటే యేసు క్రీస్తు ప్రభు ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకి సువార్త ఆ యొక్క ఆయన్ని అభిషేకించింది. ఎందుకంటే ఆయనకి శుభవార్త చెప్పటానికి. బీదలు ఎవరు? చాలా మంది మనం అనుకుంటాం అడుక్కు తినేవారు అనుకుంటాం, లేకపోతే అంటే చాలా పేద ప్రజలు, ఇల్లు లేని వారు అనుకుంటాం, లేదంటే దరిద్రతలో ఉన్నవారు అనుకుంటాం. బీదవారు ఎవరు అనేది ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. నువ్వు అనుకుంటున్నావు నాకు ఇల్లుంది, ల్యాండ్ ఉంది, బట్టలున్నాయి, బిజినెస్ ఉంది, నేనెందుకు బీదవాడిని, నేను గొప్పోడిని. ఆహా, బీదలకు సువార్త ప్రకటించడానికి యేసయ్య వచ్చాడు కాబట్టి ఆ పేదోళ్ళందరికీ ఆయనకు వార్త ప్రకటించబడాలి, మాకెందుకు అనుకుంటుంటారు కొంతమంది. బీదలు ఎవరు అంటే ఇహలోక పరమైన సంపద లేని వారు కాదు, కానీ పరలోక సంపద లేని వారు పేద ప్రజలండి. గట్టిగా చప్పట్లు కొడదాం. పేదవారు ఎవరు అంటే ఇహలోకంగా నీకు నాలుగు ఇళ్ళున్నా, ల్యాండ్స్ ఉన్నా, బస్సులున్నా, కార్లున్నా, బంగళాలున్నా ఇహలోకంగా నువ్వు ధనవంతుడివి, కానీ క్రీస్తులో నువ్వు దరిద్రుడు అనే ఈ శుభవార్తను ప్రకటించడానికి ప్రభు ప్రపంచం అంతటా దైవజనుల్ని పంపుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు అనుకుంటావు, నేనే ఏం తక్కువైందండి, నాకు కారు ఉంది కదా, బైక్ ఉంది కదా, నేను నెలకు సంపాదిస్తున్నాను కదా, నేను పేదవాడిని కాదు. చాలా మంది రోడ్ల మీద అడుక్కునే పేదవారు ఉన్నారు, ఇల్లు లేని వారు ఉన్నారు, వారు పేదవారు. లేదు దేవుని బిడ్డలారా, నీ జీవితంలో అన్నీ ఉన్నా క్రీస్తు లేని బ్రతుకు సున్నా అని వాక్యం చెప్తుంది. అన్నీ ఉన్నాయి నీకు, కానీ ఎవరు లేరో తెలుసా? నీలో ఆ ఐశ్వర్యం లేదు, ఆ సంపద లేదు. అది ఎవరిదంటే ప్రభువైన యేసుక్రీస్తుది. డబ్బు, ఆస్తి, అంతస్తు ఏలోకపరమైనటువంటి ధనవంతునిగా నిన్ను చేశాయి, కానీ నువ్వు పరలోక సంబంధమైన దరిద్రుడు అనే పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క పట్టణానికి మమ్మల్ని పంపించాడు. దేవుని బిడ్డలారా, అంటే ఆత్మ సంబంధంగా నువ్వు పేద పేద వ్యక్తిగా ఉన్నావు, ఆత్మీకంగా దిగజారిన స్థితిలో ఉన్నావు, ఆత్మీకంగా నువ్వు ఇంకా నేర్చుకోవాలి, సంపాదించుకోవాలని స్థితిలో ఉన్నావు. అందుకనే యేసయ్య నీ దగ్గరికి మమ్మల్ని, మాలాంటి దైవజనుల్ని పట్టణాల్లోకి, గ్రామాల్లోకి, సంఘాల్లోకి పంపిస్తున్నాడు. ఒకసారి సమరయ పట్టణంలో మంచి సేవ జరుగుతుంది, శిష్యులు బలమైన పరిచర్య చేస్తూ ఉన్నారు. ఆ పరిచర్య బహుబలంగా విస్తరిస్తుంది. జరుగుతున్న టైంలో దేవుని యొక్క ప్రత్యక్షత ఫిలిప్పుకి వెంటనే ఆయన అంటాడు, నువ్వు గాజాకు పోవు మార్గానికి వెళ్ళు, అక్కడ ఒక వ్యక్తిని నువ్వు కలుసుకోవాలి అని చెప్తాడనమాట. అతడు ఎవరిని కలుసుకోవాలంటే ఒక నపుంసకుడు ఉన్నాడు. అతను చాలా అంటే ఒక రాణి దగ్గర ఒక మంత్రి పదవిలో ఉన్నాడండి, ఫైనాన్స్ మినిస్టర్. అతడు యెరూషలేం దేవాలయానికి వెళ్ళి ఆరాధిస్తూ వస్తూ ఉండేవాడు. కానీ ఒక మంత్రిగా పదవిలో ఉన్నాడు, డబ్బు కొదవలేదు, ఆస్తి కొదవలేదు, పేరు కొదవలేదు, అంతస్తు కొదవలేదు. అతనిలో కొదవున్నది ఏంటంటే దేవుని ఆశీర్వాదాలు లేవు. అంటే ఆత్మ సంబంధమైన ధనము లేదు. అంటే స్పిరిచువల్ గా, ఆత్మీకంగా ఆయన ఒక దరిద్రతలో ఉన్నాడు. అందుకని యేసయ్య ఫిలిప్పుతో చెప్తాడు, నువ్వు వెళ్ళి అర్జెంటుగా ఆ సమరయ నుంచి ఇక్కడ బాగా సేవ జరుగుతుంది, ఇక్కడ చాలా మంది బాగుపడుతున్నారు, ఇక్కడ అనేక స్వస్థతలు జరుగుతున్నాయి కదా ప్రభా, ఈ సమరయలోనే నేను ఉంటాను అంటే, లేదు లేదు నువ్వు గాజాకి వెళ్లే మార్గానికి వెళ్ళిపో, అక్కడ నపుంసకుడు ఒక అతను వస్తున్నాడు, అతనికి నా సువార్తను ప్రకటించాలి, దేవునికే మహిమ కలుగును గాక. చూడండి, ఇతను ఫైనాన్స్ మినిస్టర్ గా ఉన్నాడు, రథం ఎక్కి వెళ్ళాడు, యెరూషలేములో ఆ దేవాలయంలోకి వెళ్ళి దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. అంటే దేవుణ్ణి ఆరాధించే అనుభవంలో ఉన్నాడు. అంటే దేవుడు ఎవరో కొంచెం తెలిసిన అనుభవంలో ఉన్నాడు, కానీ హృదయం మూయబడిన అనుభవంలో ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నువ్వు రాజకీయవేత్త కావచ్చు, నువ్వు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, నీకు పదవి ఉండొచ్చు, లైఫ్ ఉండొచ్చు, బిల్డింగ్స్ ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, హోదా ఉండొచ్చు, అంతస్తు ఉండొచ్చు, కానీ నీ జీవితంలో దేవుడు నీ హృదయం తెరిచే అనుభవం నీకు కావాలని ప్రభు ఈ రాత్రి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఇది తెరవబడిన అనుభవంలో నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు వెళ్తున్న మందిరం ఏంటో నీకు అర్థం కావట్లా, దైవజనుడు ఏంటో అర్థం కావట్లా, నువ్వు ఎవరిని ఆరాధిస్తున్నావో అర్థం కావట్లా, ఏ దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావో తెలుసుకోలేకపోతున్నావు. అందుకనే ఇతడు రథం ఎక్కి వస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఫిలిప్పుని నపుంసకుని దగ్గరికి తీసుకుని వెళ్ళి అక్కడ చెప్తూ ఉన్న మాటలు ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. నిజమే, ఎన్ని ఉన్నా క్రీస్తు లేని జీవితం ఎందుకు అది వ్యర్థం. క్రీస్తుతో ఉన్న అనుభవం వేరు, ఆయనతో లోతుగా నడిచే అనుభవం వేరు, పై పైకి నామకార్థ క్రైస్తవ అనుభవం వేరు. ఇతను నామకార్థ క్రైస్తవ అనుభవంలో ఉన్నాడండి, డెప్త్ లేని అనుభవంలో ఉన్నాడు. యెషయా గ్రంథం చదువుతున్నాడు, ఆయనకు అర్థం కావట్లా. వెంటనే ఆ రథం ఆపి ఫిలిప్పి ఎక్కి ఆ వాక్య ప్రత్యక్షతను ఆయనకి వివరించినప్పుడు ఆయన అంటున్నాడు, చెప్పండి నాకు ఎలా తెలిసింది. ఎప్పుడైతే ఈయన వివరించాడో ఆయన హృదయం తెరవబడింది. అక్కడ రాయబడి ఉంటుంది క్లియర్ గా, చాలా స్పష్టంగా, క్రీస్తుని గురించి సువార్త ప్రకటించాడంట ఫిలిప్పు నపుంసకుని. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆ మాట చదువుతారా? నేను ఎందుకంటే ఆ మాట ఎందుకో నాకు చదవాలనిపిస్తుంది. అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం. అతనికి యేసును గురించిన సువార్త ప్రకటించెను. వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను. గట్టిగా చప్పట్లు కొడదాం. క్రీస్తును గురించిన సువార్త చెప్పడం ప్రారంభించాడు ఫిలిప్పు. ఎవరితో? నపుంసకునితో. ఈ రాత్రి నీకు ఎవరు ఈ మోషే గురించి చెప్పొచ్చు, దావీదు గురించి చెప్పొచ్చు, అబ్రహాము గురించి చెప్పొచ్చు, వీళ్ళందరి గురించి చెప్పిన అభిషేకం వేరు, క్రీస్తుని గురించిన చెప్పే అభిషేకం వేరు. ఎందుకంటే లోకరక్షకుడు, మహోన్నతుడు, కనికరం కలిగిన వాడు, కృప కలిగిన వాడు, ఎంత పాపినైనా క్షమించగలిగేవాడు, కరుణ వాత్సల్యత కలిగిన వాడు, దయాదాక్షిణ్య పూర్ణుడు, స- సత్యముని మన జీవితాల్లోకి ఇవ్వగలిగేవాడు, మనల్ని పాపము నుంచి విమోచించగలిగేవాడు ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు. కొంతమంది అనుకుంటారు, నేను పాపిని కదా, నేను త్రాగుబోతుని కదా, నేను దొంగను కదా, నన్నెవరు యాక్సెప్ట్ చేస్తారు, నాకెవరు క్రీస్తు గురించి చెప్తారు? ఒకవేళ నేను మందిరానికి వెళ్ళినా, సంఘానికి వెళ్ళినా, బయట ప్రజల్లోకి వెళ్ళినా నన్ను అందరూ అలాగే చూస్తారు కదా. కానీ ఈ రాత్రి నపుంసకుని దగ్గరికి ఫిలిప్పుని పంపిన యేసయ్య నీ దగ్గరికి మమ్మల్ని పంపించి నీకు వినిపించిన సువార్త ప్రభువైన యేసుక్రీస్తు వార్త. ఎప్పుడైతే ఆ వార్త నీ జీవితంలో నువ్వు వింటుంటావో సహోదరి సహోదరుడా, నీ హృదయము తెరవబడుతుంది. ఈ ఫిలిప్పు చెప్తూ ఉన్నప్పుడు నపుంసకుని హృదయం తెరవబడిందట. ఎవరి గురించి చెప్తున్నాడు? యేసు గురించి. చూడండి, చాలా మంది సాతాను సాతాను పీడిస్తుంది, బాధ పెడుతుంది, దెయ్యాలు మాంత్రికులు అని చెప్తుంటారు. కానీ ఎప్పుడైతే యేసును గురించి నువ్వు ఎక్కువగా మాట్లాడుకుంటావో, యేసును గురించి నువ్వు ఎక్కువగా వింటుంటావో, ఆ యేసు పూర్తిగా నీకు విడుదలిస్తాడు తల్లి. గట్టిగా చెప్పండి.